అమ్మ, నాకు సపోటా కావాలి.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది కన్నా సపోటా? తర్వాత తాతకి చెప్తాలే తెమ్మని.
సరే.
సపోటా తినాలందా? ఓకే, ఎక్కడో అక్కర్లేదు కన్నా, మన టెర్రస్ గార్డెన్లో ఉన్నాయి సపోటా.
అయితే పద.
చూడలేదా? పద, కొన్ని నువ్వే కొద్ది పద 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 కన్నా. ఫ్రెండ్స్, మా మనోడితో టెర్రస్ గార్డెన్లోకి వచ్చేసాం. ఇదిగోండి సపోటా, మా మనోడికి ఇష్టమైన సపోటా. ఎందుకంటే హైదరాబాద్ ఉన్నప్పుడు అన్నాడు, తాత నాకు సపోటా కావాలి అన్నాడు. ఇదిగో వచ్చాడు, సపోటా తీద్దాం ఇప్పుడు. ఒకసారి కన్నా హార్వెస్ట్ చేయి, జాగ్రత్త కట్ చేయి, చేయి జాగ్రత్త.
ఎమ్మీ సపోటా, నాకు ఇష్టమైన సపోటా.
మా మనోడికి ఇష్టమైన సపోటా వాడి చేతులతోనే మనం ఇక్కడ హార్వెస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.